Hundred percent strike rate తోటి ఇటీవల జనసేన అసెంబ్లీలో ఇరవై ఒక్క స్థానాలతో అడుగుపెట్టిన సంగతి మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో సైతం తొలిసారిగా అడుగుపెట్టబోతోంది. ఒకే ఒక సీటు ఆ పార్టీకి, అంటే రెండు స్థానాలు ఖాళీ అయ్యాయి మండలికి సంబంధించి. అందులో ఒక స్థానాన్ని జనసేనకి కేటాయించింది ఆ కూటమి. అందులో జనసేన అభ్యర్థిగా pawan kalyan రాజకీయ కార్యదర్శి పి హరిప్రసాద్ను ఎంపిక చేశారు. ఆయన ఎమ్మెల్యే కోటా కనుక ఖచ్చితంగా ఎమ్మెల్సీ అవుతారు. మరొక అభ్యర్థిగా రామచంద్రయ్య తెలుగుదేశం పార్టీ తరఫున నుంచుంటున్నారు. అంటే ఇద్దరు కూడా, అటు పి హరిప్రసాద్, రామచంద్రయ్య కూడా శాసనమండలిలో అడుగు పెడుతున్నారు. జనసేన తరఫున తొలి అడుగుగా ఎం ఎమ్మెల్సీగా హరిప్రసాద్ని ఎంపిక చేయడంలో ఉద్దేశం ఏంటి? ఇంతవరకు కూడా జనసేన పార్టీలో కూడా ఆయనకి విస్తృతమైనటువంటి పరిచయాలు కానీ, జనసేన పార్టీలో విస్తృత ప్రాచుర్యం కానీ లేదు. చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ హరిప్రసాద్ ఎవరు, ఈయన్ని ఏ ఏ కారణాలతోటి ఎంపిక చేశారు అనే చర్చ నడుస్తుంది పార్టీలో. ప్రధానంగా గడిచినటువంటి పది సంవత్సరాలుగా pawan kalyan తోటి ఆయన తన ప్రస్థానాన్ని, తన జర్నీని కొనసాగిస్తూ వస్తున్నారు. ఈయన ప్రస్తుతం చూస్తే కనుక జనసేనలో చాలా తీవ్రమైనటువంటి పోటీ ఉంది. అంటే చాలామంది జనసేన తరపున ఎమ్మెల్యే అవకాశం రానటువంటి వాళ్ళంతా కూడా ఎమ్మెల్సీగా అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో pawan kalyan ప్రత్యేకించి హరి హరిప్రసాద్ని ఎందుకు ఎంపిక చేసుకున్నారు? ఈయన జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ తోటి ఉన్నటువంటి హరిప్రసాద్ రాజకీయంగా ఈయనకి పెద్ద అనుభవం కూడా లేదు. అయినా ఈయనకే ఎందుకు ఈ ఒక్క సీట్ లభిస్తుంటే ఆ ఒక్క సీట్ని హరిప్రసాద్కి ఎందుకు కేటాయించారనేది చర్చ ఉంది. అయితే ఈయన ఇరవై ఐదు వ్యక్తిగతంగాను ప్రొఫెషనల్ పరంగాను హరిప్రసాద్ని ఈ సందర్భంగా మనం విశ్లేషించి చూస్తే కనుక ఆయనకు ఉండేటటువంటి అడ్వాంటేజెస్, ప్లసెస్ అండ్ మైనసెస్ ఏంటి, ఎందుకు pawan kalyan యొక్క తొలి ఎంపికగా శాసనమండలిలో ఆయన ప్రవేశించబోతున్నారు, ఆయన ఏ పాత్ర పోషించారు పార్టీలో, భవిష్యత్తులో ఏ పాత్ర పోషించబోతున్నారు, ఈయనకున్నటువంటి జర్నలిజం అనుభవం ఎంత మేరకు ప్రజా ప్రయోజనాలకి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడుతుంది, ఇవన్నీ డిస్కస్ చేయాల్సినటువంటి పాయింట్స్గానే చెప్పాలి. ముఖ్యంగా ఈయన ఈనాడు నుంచి, ఈనాడు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి సీనియర్ జర్నలిస్ట్. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఈనాడులో ప్రవేశించి దాదాపు రెండు వేల ఏడు వరకు, అంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాల పాటు ఈనాడులోనే కొనసాగారు. ఈనాడులో కీలకమైనటువంటి స్థానాలు అంటే విజయవాడ, గుంటూరు, ఖమ్మం వంటి జిల్లా ఎడిషన్లలో ఇన్ఛార్జ్గా, అంటే ఆ జిల్లా ఎడిషన్కి ఆల్మోస్ట్ సంపాదకుడి బాధ్యతల్లో జిల్లా ఎడిషన్ ఇన్ఛార్జీలుగా ఆయన పనిచేశారు. తర్వాత రెండు వేల సంవత్సరంలోనే ఆయన ఈటీవీలో కీలకమైనటువంటి బాధ్యతల్లోకి వచ్చారు. ఈటీవీలో సిటీ అంటే ఒక రకంగా చెప్పాలంటే అర్బన్ కల్చర్, కాస్మోపాలిటన్ కల్చర్ని ప్రతిబింబించేటటువంటి ఈవినింగ్ బులెటిన్, సిటీ లైట్స్ లాంటి బులెటిన్కి బాధ్యునిగా వ్యవహరించారు. రెండు వేల ఏడులో ఈయన బయటకు వచ్చేసిన తర్వాత మా టీవీ న్యూస్ హెడ్గా బాధ్యతలు స్వీకరించారు. మా టీవీ న్యూస్ విభాగం ఉన్నంతకాలం అక్కడే బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత ఈయన సివిఆర్ హెల్త్ విభాగానికి, అంటే సివిఆర్ న్యూస్ ఛానల్ హెల్త్ విభాగానికి హెడ్గా, హెల్త్ ఛానల్కి, హెల్త్ మ్యాగజైన్కి ఇన్ఛార్జ్గా, ఎడిటర్గా బాధ్యతలు నిర్వర్తించారు. దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఈయన కెరియర్లో రెండు వేల పద్నాలుగు వరకు, అంటే జనసేన ఆవిర్భావం వరకు జర్నలిస్ట్గా ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఈయన జర్నలిస్ట్గానే తన ప్రస్థానాన్ని కొనసాగించారు. ఇక్కడ మనం ఈయన అటాచ్మెంట్, పవన్ కళ్యాణ్తో అటాచ్మెంట్ ఎలా జరిగింది, రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి సందర్భంలో ఈయన మా టీవీ న్యూస్ హెడ్గా ఉన్నారు. ఆ సందర్భంలోనే మా టీవీలో అల్లు అరవింద్, చిరంజీవి భాగస్వాములుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఆ దాంట్లో కీలకమైనటువంటి పాత్రలో ఉన్న సందర్భంలో హరిప్రసాద్ని ప్రజారాజ్యానికి రమ్మని, ప్రజారాజ్యంలో పౌర సంబంధాలు, ప్రజారాజ్యం కార్యకలాపాలకు సంబంధించి చూడమని రిక్వెస్ట్ చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. అయితే రాజకీయాలకు తనకి పడదు, తన వ్యవహార శైలికి రాజకీయాలకు చాలా చాలా దూరం అంటూ హరిప్రసాద్ సున్నితంగానే ఆ అంశాన్ని, ఆ ప్రతిపాదనని తిరస్కరిస్తూ సున్నితంగానే తోసిపుచ్చుతూ ఆ బాధ్యతల్లోకి వెళ్ళలేదు. అప్పుడు ఈ మీడియా నుంచి ఒక వ్యక్తి కావాలనుకుంటూ కురసాల కన్నబాబుని ఈ బాధ్యతల్లో, అంటే ప్రజారాజ్యంలో తీసుకున్నారు. ప్రజారాజ్యంలో ఆ తర్వాత వెంటనే మూడు నాలుగు నెలల కాల వ్యవధిలోనే కురసాల కన్నబాబు కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యేగా అవడం ప్రజారాజ్యం తరపున, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించడం, మళ్ళీ ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే హరిప్రసాద్ వదిలేసుకున్నటువంటి ఛాన్స్ ఆ స్థానం నుంచి కురసాల కన్నబాబు ప్రవేశించడము, ప్రజారాజ్యం నుంచి తర్వాత వైఎస్ఆర్సీపీ వరకు ప్రస్థానం సాగించడం, రాజకీయంగా ఉన్నత పదవులు పొందడం అనేది సాధ్యమైంది. ఇక్కడ చూస్తే మనకి హరిప్రసాద్ తనకి సాధ్యం కాదు, తనకి ఇష్టం లేదంటే కనుక ఏ పనైనా సరే పక్కన పెట్టే అధికారం అందలం ఇస్తామన్నా కూడా పక్కన పెట్టేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ను మా టీవీ నుంచి తర్వాత ప్రజారాజ్యం నుంచి, అంటే ఈయన పార్టీలో ప్రవేశించకపోయినప్పటికీ ప్రజారాజ్యం పనితీరు అవన్నీ చూసిన తర్వాత ఒక కమిట్మెంట్ తోటి, డెడికేషన్ తోటి ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ పైన ఈయనకి ఒక గౌరవభావం ఉండడం, అదే సందర్భంలో తనకి అవకాశం వచ్చినా వద్దనుకుని దూరంగా ఉన్నటువంటి హరిప్రసాద్ పట్ల పవన్ కళ్యాణ్కి ఒక సానుకూలమైనటువంటి సదాభిప్రాయం ఉండడం, వీరిద్దరి మధ్య ఆ బాండేజ్ అనేది ఏర్పాటైంది. అందువల్ల రెండు వేల పద్నాలుగులో జనసేన స్థాపన జరిగిన తర్వాత ఆయన్ని హరిప్రసాద్ని ప్రత్యేకంగా తనకు తనతో కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ కోరడము, దాంతోపాటు పవన్ కళ్యాణ్ పట్ల ఈయనకున్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, ఆదరం, గౌరవం ఏదైనా అంటే వ్యక్తిగత స్వార్థానికి తావులేనటువంటి ఒక నాయకుడిగా ఈయన నిలదొక్కుంటారు పోరాటం ఉన్నప్పటికీ అనేటటువంటి భావంతో సీనియర్గా ఉన్నటువంటి జర్నలిజంలో అప్పటికే ముప్పై ఏళ్ళ కెరియర్ ఉన్నప్పటికీ దాన్ని అంతటినీ వదిలేసుకుని హరిప్రసాద్ పవన్ కళ్యాణ్కి రాజకీయ కార్యదర్శిగా దాదాపు పదేళ్లుగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ హరిప్రసాద్ యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన పనిచేసేటటువంటి తీరుని మనం పరిగణనలోకి తీసుకోవాలి. హరిప్రసాద్ ఉదాహరణకి మనము దాదాపు హరిప్రసాద్ పదేళ్లుగా పవన్ కళ్యాణ్కి రాజకీయ కార్యదర్శిగా ఉన్నప్పటికీ ఆ పార్టీలో ఉన్న ఒక ముప్పై నలభై మంది అగ్రనాయకుల దగ్గర తప్ప ఈయన హరిప్రసాద్కి సంబంధించినటువంటి ఫోను ఇతర వివరాలు ఏమీ ఉండవు. అంతేకాకుండా లక్షలాది మంది pawan kalyan అభిమానులు ఉన్నారు. హరిప్రసాద్ ద్వారా రికమెండేషన్ చేయించుకుని పవన్తో ఒక ఫోటో తీయించుకుంటే చాలు, ఒక షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటే చాలు అని ఆశిస్తూ ఉంటారు. కానీ ఆయన ఎప్పుడూ అటువంటి వారిని ఎంకరేజ్ చేయడం కానీ, అటువంటి వారికి తాను ఆ సిఫార్సు చేస్తానని చెప్పడం కానీ లేదు. చాలా లో ప్రొఫైల్ తోటి పార్టీలో ఉన్నాడా లేదా అనేటటువంటి స్థాయిలో ఉంటారు. ఇద్దరు ముగ్గురితో మాత్రమే పార్టీలో ఈయన మాట్లాడుతూ ఉంటారు. pawan kalyan ఏం చెప్తే అది చేస్తూ ఉండడం, పవన్ కళ్యాణ్కి సంబంధించి పర్యటనల వ్యవహారాలు చూడడం, pawan kalyan జారీ చేసేటటువంటి ప్రకటనలు తయారు చేయడం, ఇతరత్ర అనే వ్యక్తిగతంగా అత్యంత అంతర్గతంగా అయినటువంటి సర్కిల్లో ఉండడమే తప్ప తనకి ఈ హోదా వచ్చింది మా పార్టీ మీద పెత్తనం చేద్దాం, పార్టీలో ఇతరత్ర మిగతా వారిని ఆకర్షిద్దాము అనేటటువంటి ధోరణి లేకపోవడము, చాలా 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 తన సంయమనం పాటించడము, చాలా తక్కువ ప్రొఫైల్తో ఉండడము, ఇవన్నీ గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తూ వచ్చారు. అంతేకాకుండా pawan kalyan పార్టీలో జనసేనలో దాదాపు వందకు మందికి పైగా పార్టీ కార్యకలాపాలు చూసేటటువంటి వాళ్ళని పార్టీ నియమించుకుంది. వారందరికీ జీతభత్యాలు pawan kalyan తన సినిమా సినిమా ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని జీతభత్యాలుగా వెచ్చిస్తూ పదేళ్లుగా వస్తున్నారు. కానీ హరిప్రసాద్ మాత్రం ఎటువంటి జీతభత్యాలు తీసుకోకుండా పనిచేయడానికే ఆయన సుముఖత వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన నిజానికి మధ్యతరగతి వర్గానికి చెందినప్పటికీ వారి శ్రీమతి సైతము విద్యారంగంలో పనిచేస్తూ ఉండడం, అందువల్ల ఉపాధి ఉండడం, ఈ పిల్లలు సెటిల్ అయిపోయి ఉండడం వల్ల తనకి పార్టీకి స్వచ్ఛందంగానే తాను సేవ చేస్తాను, తాను తాను ఎటువంటి ఆదా అంటే ఆదాయాన్ని పార్టీ నుంచి ఆశించట్లేదంటూ నిస్వార్థంగా పదేళ్లుగా పవన్ తోటి కలిసి ప్రస్థానం సాగించడం హరిప్రసాద్ ఒక పర్సనల్ ఇమేజ్గానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అందువల్లనే ఇక్కడ పార్టీలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా డిమాండ్. ఎమ్మెల్సీ స్థానం అంటే ఒక పైసా ఖర్చు పెట్టక్కర్లేదు. అంతేకాకుండా పెద్దల సభ ఎమ్మెల్యేతో సమానమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుంది, ఆరేళ్ల పాటు పదవీ కాలం ఉంటుంది. ఒకే ఒక స్థానం జనసేనకి తొలి తొలి దశలో లభిస్తుంది. అయినా pawan kalyan ఈయన్ని ఏరుకోరి ఈయన యొక్క ప్రొఫైలు, ఈయన పదేళ్లుగా వ్యవహరించినటువంటి ప్రవర్తన, పార్టీతో ఇతను డీల్ చేసేటటువంటి విధానం, వీటన్నిటినీ చూసిన తర్వాత హరిప్రసాద్ని ఎమ్మెల్సీ స్థానానికి pawan kalyan ఎంపిక చేశారని చెప్పాలి. సో ఈయన ఈయన నిర్వహించినటువంటి పాత్ర అంటే ఈయన పార్టీలో ఏంది ఏ పాత్ర నిర్వహించారనేది బహిరంగంగా ఎప్పుడు వెల్లడి కాకుండా చూసుకున్నారు. అందువల్ల పార్టీలో వివిధ రకాలైనటువంటి క్లిష్టమైనటువంటి సందర్భాల్లో పవన్ కళ్యాణ్కి చేదోడు వాదోడుగా ఎలా ఉండారు, ఎలా ఉండేవారు, ఎలా ఉన్నారు అనేది ఎవరికి తెలీదు. అది కేవలం పవన్ కళ్యాణ్కి మాత్రమే తెలుసు. కానీ జర్నలిస్టుగా సైతము తనదైనటువంటి ముద్ర వేసుకున్నారు. అది మాత్రం కొంతమేరకు బహిరంగమే. అయినా లో ప్రభావం అక్కడ సైతము డెస్క్లో ఉండడం అంటే రిపోర్టర్స్ రిపోర్టింగ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు బహిరంగంగా ప్రజలందరికీ తెలుస్తారు. డెస్క్లో ఉంటారు. ఆయా రిపోర్టర్లు పంపించేటటువంటి కాపీని తీర్చిదిద్దడం, వారికి సరైనటువంటి స్థానం, సముచిత స్థానం పత్రికలో కల్పించడము, హెడ్డింగుల ద్వారా ఆకర్షించడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఈయన తన పెన్ అంటే కలం బలం కూడా కలిగిన వ్యక్తిగా మనం చెప్పాలి హరిప్రసాద్ని. విజయవాడ అంటే అంటే పొలిటికల్లీ అంటే రాజకీయంగా చాలా చైతన్యం ఉండి రాజకీయంగా మీడియాని, ప్రత్యేకించి ఈనాడు మీడియాని తమ మాధ్యమంగా తీసుకుంటూ ప్రభావితం చేయాలని వ్యాపార వర్గాలు, రాజకీయ వర్గాలు విజయవాడలో ప్రయత్నం చేస్తూ ఉంటాయి, కృష్ణా జిల్లాలో. అయినప్పటికీ ఈయన వాళ్ళకి అందుబాటులో లేకుండా తాను చేయాలనుకున్నది చేసినటువంటి కొన్ని ఉదంతాలు సైతం ఉన్నాయి. ప్రత్యేకించి రాజకీయ బేతాళం అనేటటువంటి శీర్షిక పెట్టి అక్కడుండేటటువంటి వ్యాపార వర్గాలు, ఇతర కార్పొరేట్ శక్తులు రాజకీయ వర్గాలను ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, ప్రజలను సమాజాన్ని ఏ రకంగా దోపిడీ చేసుకుంటాయి, వ్యాపార కాంట్రాక్ట్ వ్యవహారాల్లో ఎటువంటి పాత్ర పోషిస్తారనేది ఒక సీరియల్గా అంటే ఒక ధారావాహికగా రాజకీయ బేతాళం అనేటటువంటి పేరుతోటి ఈయన రాసినటువంటి కథనాలు తొంభైవ దశకంలో చాలా సంచలనాత్మకము. విజయవాడలో ఎవరు రాస్తున్నారు అనేది కూడా తెలియకుండానే విస్తృతమైనటువంటి ప్రాచుర్యం పొందే, ప్రచారం పొందే. అంతేకాకుండా ఏ ఏ శక్తులైతే సమాజాన్ని కార్పొరేట్ రంగంలో ఉంటూ దోపిడీ చేయాలని అనుకున్నారో, లేదంటే పత్రికా మాధ్యమాన్ని ప్రభావితం చేయాలనుకున్నారో వాళ్ళకి ఒక చెంపపెట్టుగా, కొరడా దెబ్బగా ఈ ఈ బేతాళ రాజకీయ బేతాళం అనేటటువంటి కథలు నిలవడం ఆయన యొక్క కళానికి ఉన్నటువంటి బలానికి నిదర్శనంగా నిలిచాయని ఈ రోజుకి సైతము విజయవాడ, కృష్ణా జిల్లాలో చెప్పుకుంటూ ఉంటారు. అందువల్ల ఒక మంచి జర్నలిస్టుగా దాదాపు ముప్పై సంవత్సరాల పైచులకు జర్నలిస్టుగా ఉండి పదేళ్లుగా పవన్ కళ్యాణ్కి రాజకీయ కార్యదర్శిగా రాజకీయ రంగాన్ని చూసిన ఈయన వల్ల, హరిప్రసాద్ వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుందని మనం ఆశించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు శాసనమండలిలో అత్యధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఈయనకు ఉండేటటువంటి జర్నలిజం జర్నలిజం యొక్క అనుభవము, సామాజికమైనటువంటి దృక్పథము, రాజకీయ చైతన్యం, ఈ మూడు కలిపి ఇప్పుడున్న ప్ర అంటే ప్రభుత్వ పక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి మండలిలో బలంగా బలమైనటువంటి శక్తిగా నిలవడానికి ఈయనకున్న అనుభవం ఉపయోగపడుతుందని మనం భావించవచ్చు. అందుకే సరైన ఎంపిక, సరైన సమయంలో సరైన ఎంపిక, ఎంత పోటీ ఉన్నప్పటికీ, ఎంతటి ఒత్తిడి ఉన్నప్పటికీ దాన్ని తట్టుకుంటూ అర్హత కలిగినటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ స్థానాన్ని ఇవ్వడం ద్వారా pawan kalyan ఒక సముచితమైన నిర్ణయం తీసుకున్నారని మనం భావించవచ్చు.